సమర్థవంతంగా ప్రభుత్వాన్ని నడపడంలో కాంగ్రెస్ కు అనుభవం ఉందని, ప్రజలకు ఎలా సేవ చేయాలో ఆలోచన చేస్తున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో పలు అభివృద్ధి పనులు, ఎల్లమ్మ చెరువు సుందరీకరణ పనులకు మంత్రి శంకుస్థాపన చేశారు. అంతకుముందు యాదవుల ర్యాలీలో పాల్గొని డోలు వాయించి అందరినీ ఉత్సాహపరిచారు. ఈ సందర్భంగా హుస్నాబాద్ లో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి ఇబ్బందిగా ఉన్న రైతు భరోసా కింద గతంలో ఉన్న పదివేల రూపాయల నుండి పన్నెండు వేల రూపాయలకు పెంచుతూ కేబినెట్ నిర్ణయం తీసుకుందన్నారు.
కోరికలు కోరేదే కోరుతున్నాం. హుస్నాబాద్ ప్రాంతానికి తలమానికమైనటువంటి ఎల్లమ్మ చెరువు అభివృద్ధికి సంబంధించి ఈరోజు మీ అందరి సమక్షంలో పద్దెనిమిది కోట్ల రూపాయలు శాంక్షన్ అయి టెండర్ అయి రేపటి నుంచే పనులు ప్రారంభమయ్యే ఒక శంకుస్థాపన ఈరోజు మనం చేసుకున్నాం. ఇది భవిష్యత్తులో హుస్నాబాద్ ప్రాంతానికి పక్క ప్రాంతాల నుంచి కూడా పర్యాటకులు ఇక్కడికి వచ్చి పక్కనే గౌరవెల్లి రిజర్వాయరు, చుట్టుముట్టు కొండలు, ఈ ఎల్లమ్మ చెరువు అభివృద్ధి, హుస్నాబాద్ పట్టణం కూడా అనేక రకాలుగా అభివృద్ధి అన్ని రకాలుగా జరుగుతుందని ఆకాంక్షిస్తూ ఈ యొక్క కార్యక్రమంలో నాతో పాటు పాల్పంచుకున్నటువంటి గతంలో ఉన్నటువంటి joint collector Garima Agarwal, local bodies వారు ఒక కన్సల్టెన్సీని సంప్రదించి ఎల్లమ్మ చెరువును అభివృద్ధి చేయాలనగానే దానికి సంబంధించి ఒక ప్రతిపాదన తయారు చేయడం, మున్సిపల్ కార్పొరేషన్ అందరి ముందట దాన్ని కొంత చూపెట్టి ఈ విధంగా ఎల్లమ్మ చెరువును అభివృద్ధి చేయాలనుకుంటున్నాం అనేటువంటి మాట మీరు ఎన్నుకున్న పట్టణ ప్రజాప్రతినిధుల ముందు ప్రదర్శించి అందరి ఆమోదం తీసుకొని దానికి వెంటనే ప్రతిపాదనలు పంపిన తొందరలోనే ఇందుకు సంబంధించి ఇరవై కోట్ల రూపాయల పద్దెనిమిది కోట్ల రూపాయలు దీనికి అంబేద్కర్ గారి జంక్షన్, గాంధీ జంక్షన్, అదేవిధంగా అనభేరి ప్రభాకర్ రావు గారి జంక్షన్, అక్కడ ఇంకొకటి కొండా లక్ష్మణ్ బాపూజీ జంక్షన్ పేరు మీద నాలుగు జంక్షన్లు యాభై యాభై లక్షల రూపాయలతోటి అభివృద్ధి తీసుకున్నాం. ఇప్పుడే భాగ్యరాజు గారు, శివ శివన్న గారు అడిగినారు, ఇక్కడ ఉండబడేటువంటి ఈ జంక్షన్ కూడా డెవలప్మెంట్ చేయాలన్నారు. తప్పకుండా ఇంకో కొన్ని పట్టణంలో జంక్షన్లు గుర్తించండి. ఆ జంక్షన్లన్నింటినీ కూడా తప్పకుండా గుర్తించి పట్టణ అవసరం అభివృద్ధికి సంబంధించి పట్టణం యొక్క భౌగోళికంగా వేరే ప్రాంతాలు చేర్చేటువంటి వాళ్ళకు ఆకర్షించే విధంగా ఉండే విధంగా దాన్ని తయారు చేస్తామనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.